క్రిష్ వాళ్ళ ఇంటికి వచ్చాక వాళ్ళ నాన్న అయితే చాలా కోపంతో రగిలిపోయి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక ఇంతలో క్రిష్ అయితే ఆగు ఆగు బాపు, ఏమైంది, ఎందుకు ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి అంటాడు. రే నీకేం తెలుసురా, నువ్వు ప్రేమలో ఉన్నావని చెప్పి క్రిష్ కాలర్ పట్టుకుంటాడు వాళ్ళ నాన్న. అది కాదు బాపు, హర్ష ఎంత మంచివాడు, హర్షకి ఉద్యోగం కూడా ఉంది, చెల్లెళ్ళు ఎంత బాగా చూసుకుంటాడని చెప్పి క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు నందిని అయితే అన్నయ్య నన్ను ఆ ఇంటికి తగలబెట్టాలనుకుంటున్నావా, మర్యాదగా ఉండదు, నేను గట్ట ఈ పెళ్లి చేసుకోను అని చెప్పి నందిని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న క్రిష్ అయితే వాళ్ళ చెల్లి నందినితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, అక్కడికి వెళ్తే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో తెలుసా, హర్ష చాలా మంచివాడు, మంచి మంచి ఉద్యోగం ఉన్నవాడు, అలాంటిది నువ్వు ఆ ఇంటికి వెళ్ళను అంట అంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏ అమ్మ వీడికి ఏమీ తెలియదు, వీడు ప్రేమ పిచ్చిలో ఉన్నాడు, వీడి మాటలు నువ్వు పట్టించుకోకని చెప్పి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇంతలో క్రిష్ అయితే వాళ్ళ చెల్లితో ఎలా అంటూ ఉంటాడు, నువ్వు అక్కడికి వెళ్తే ఎంత సంతోషంగా ఉంటావో తెలుసా, ఎక్కడిలాగా ఇంట్లో ఉండడం కాదు, అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది, అంతెందుకు వదిన నువ్వు ఇంటి కోడలుగా వచ్చాక ఏనాడైనా నువ్వు సంతోషంగా ఉన్నావా అని చెప్పి క్రిష్ అయితే వాళ్ళ వదినకు అడుగుతాడు. అది విని వాళ్ళ వదిన అయితే మౌనంగా ఉంటుంది. అది చూసి క్రిష్ అయితే ఇలా ఉంటుంది మరి, అందుకే నువ్వు ఆ ఇంటికి వెళ్తే సుఖపడతావని చెప్తున్నాను, నా మాట విని హర్షాన్ని పెళ్లి చేసుకో అని చెప్పి క్రిష్ వాళ్ళ చెల్లికి ఒప్పిస్తాడు. If you like this video please subscribe.